దీపం చూపించేసిన తర్వాత అప్పుడు స్వామివారికి నైవేద్యం, అప్పటికి అవసర నైవేద్యం మీ దగ్గర ఏది ఉంటే అది. ఒకవేళ ఏదీ లేదనుకోండి, బాగా జ్ఞాపకం పెట్టుకోండి ఒక విషయాన్ని. మీరు రాత్రి ఒక అర డజన్ అరటిపళ్ళు తెచ్చుకొని అందులో రెండు తినేశారు అనుకోండి, మిగిలిన నాలుగులో ఒక పండు నైవేద్యం పెట్టకూడదు, ఉచ్చిష్టం అవుతుంది. పింగళి నైవేద్యం పెట్టకండి. అదేంటంటే ఆ నాలుగుని తినలేదు కదా అంటే కుదరదు. ఒకే అంచుకు వేలాడుతున్నటువంటి పళ్ళలో కొన్నిటిని మీరు తిని కొన్ని కొన్నిటిని నివేదన చేయడానికి వీలు లేదు. కానీ ఒక అర డజన్ పళ్ళు తీసుకొచ్చి రెండు తుంపి పూజ గదిలో పెట్టి నాలుగు పళ్ళు మీరు తింటే దోషం లేదు. ఎందుకంటే ముందే విడదీసి ఈశ్వరుడి కోసం పెట్టేశారు. అందుకే శాస్త్రం అంది. మరి ఇలా ఒక్కొక్క రోజున అసలు ఇంట్లో ఉచ్చిష్టం కాని పదార్థం లేకపోతే మరి నివేదన ఎలాగా అంటే, శాస్త్రంలో రహస్యం ఏంటంటే ఎప్పుడూ కూడా అంటూ నిల్వ చేయడం అనేటటువంటి దోషములు లేని పదార్థం ప్రపంచంలో ఒక్కటే ఒకటి. అది దానికి మీరు నిల్వ చేసిన దోషము ఉండదు, దానికి అంటు దోషము ఉండదు. అటువంటి పదార్థం ఒక్కటే, బెల్లం. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.